హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. వివరాలన్నీ తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా సరే అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. దయచేసి ఇది గమనించండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ రోడ్డు వచ్చేసరికి కాకినాడ నుంచి యానం వెళ్ళే బైపాస్ రోడ్డు, పెద్ద హైవే రోడ్డు ఫ్రెండ్స్. ఈ హైవే రోడ్డుకు ఆనుకుని చూడండి, ఆ బ్లూ కలర్ క్లాత్ కట్టుకున్న సైటే అమ్మకానికి వచ్చింది. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్, మధ్యలో ఎటువంటి మధ్యవర్తి లేరు. ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఈ బైపాస్ రోడ్డుకు ఆనుకుని ఉన్న ఈ సైటు చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది అనేసి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎలా అంటే చెప్తాను క్లియర్గా, నేను మీకు వివరాలన్నీ తెలియజేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఆ తర్వాత ఓనర్ గారిని సంప్రదిస్తే ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఈ హైవేకి ఆనుకుని ఉన్న ఈ సైటు కరెక్ట్గా తాళ్ళరేవులో ఉంది ఫ్రెండ్స్. తాళ్ళరేవు అంటే యానాంకి బాగా దగ్గర, అలాగే కాకినాడకి జస్ట్ ఎంతో కాదు, ఒక 15 కిలోమీటర్లు సంథింగ్, ఒక ఇంచుమించు 20 కిలోమీటర్ల లోపులోనే కాకినాడకి ఉంది. ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ తాళ్ళరేవు అనే ఏరియా చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా ఒక హబ్ అన్నమాట అండి. అంటే ఒక టౌన్ కింద లెక్క తాళ్ళరేవు అనేది. ఇక్కడ మనకి ఈ కమర్షియల్ సైట్ దొరకడమే అదృష్టం అనేసి నేను క్లియర్గా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకు అదృష్టం అనేసి అంటే ఇక్కడ ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ సైట్ని కమర్షియల్గా కొనుక్కుని దీంట్లో ఏదైనా ఎనీ టైప్ ఆఫ్ బిజినెస్ చేసుకోవడానికి ఉపయోగపడే సైట్ కాబట్టి దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి కరెక్ట్గా 2080 గజాలు ఫ్రెండ్స్. ఇది 2080 గజాలు ఈ సైటు. ఒక గజం కాస్ట్ వచ్చేసరికి ఆ ఓనర్ గారు చెప్తున్నారు 12,900 రూపాయలు చెప్తున్నారు. ఒక గజం కాస్ట్ 12,900 రూపాయలు చెప్తున్నారు. అందులో రేటు కూడా ఎంతో కొంత తగ్గుతాను అనేసి అంటున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంది. రేటు కూడా ఒక గజం రేటు బైపాస్ రోడ్డుకు ఆనుకుని ఉంది. ఆ రోడ్డుకు ఆనుకుని ఉన్న సైట్ 12,900 రూపాయలు చెప్పడం నిజంగా అదృష్టం అనేసి చెప్పాలి. ఏ వ్యాపారానికైనా ఉపయోగపడుతుంది. ఒక డీమార్ట్ లాంటిది కానీ, ఒక స్పెన్సర్స్ లాంటిది కానీ, ఒక పెద్ద పెద్ద మాల్స్ ఏ దేనికైనా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కళ్యాణ మండపానికి కానీ దేనికైనా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ఏరియా బాగా ఫైనాన్షియల్గా స్థిరపడిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. అందుకనేసి ఏ వ్యాపారానికైనా ఈ కమర్షియల్ సైట్ ఉపయోగపడుతుంది కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే మాత్రం దయచేసి వెంటనే ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఆయనే డైరెక్ట్ ఓనర్ గారే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఆయన దగ్గరుండి తీసుకెళ్ళి మరీ చూపిస్తారు ఫ్రెండ్స్.
కరెక్ట్గా 2080 గజాలు సైటు, ఫుల్ గ్రావెల్ ఫిల్ చేసి ఉంది ఫ్రెండ్స్ సైటు. చూడండి, ఫుల్గా మొత్తం సైట్ అంతా గ్రావెల్ ఫిల్ చేసేసే ఉంది. ఎవరికైనా కావాలి అంటే వెంటనే సంప్రదించండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much. Thank you. Thank you.